అందరికీ నమస్కారం అండి. నేను మీ సనపల సురేష్ కుమార్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ముందుకు వచ్చింది ఇసుక అక్రమ రవాణాని అడ్డుకోవాలి. ఇసుక అక్రమ రవాణాని అడ్డుకోవాలని గత కొంతకాలంగా సుమారు మూడు నెలల నుంచి నాలుగు నెలల కాలంగా ఇదే ఇసుక విధానం మీద ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇసుక విధానం మీద జరుగుతున్నటువంటి పూర్తి అక్రమాలపై, అరాచకాలపై మీ ముందుకు చాలా విషయాల మీద పోరాటం చేస్తుంది, మీరు చూస్తున్నారు. దానికి ఫలితంగా మాకు అవార్డులు ఇవ్వకుండా తిరిగి మాకే దేహశుద్ధి అని చెప్పేసి రివార్డులు ఇచ్చి మా మీద దాడి చేసినప్పటికీ ఇప్పటికీ చర్యలు లేవు. అయినా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఉచిత ఈ ఉచిత ఇసుక విధానం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి చేరాలి. ఇందులో చాలా అక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఇసుక రీచ్లు, అందులో ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఇసుక రీచ్లో అక్రమంగా అధిక సొమ్మును వసూలు చేస్తున్నారు. అక్రమంగా అధికంగా ఇచ్చిన పర్మిషన్ అంటే గతంలో ఇన్ని వేల టన్నులు, ఐదు వేలు ఏడు వేల టన్నులు కనిస్తే ఇప్పటికే సుమారు ఒక లక్ష లక్షన్నర టన్నులు, డెబ్బై వేల టన్నులకి ఇక్కడ కొన్ని రీచ్లకి ఇస్తే సుమారు ఇప్పటికే ఒక మూడు నాలుగు లక్షల టన్నులు ఇసుకను లిఫ్ట్ చేశారు. దాని మీద అధికారులు చర్యలు లేవు. అదే కాకుండా చాలా సార్లు ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోవాలి అని కలెక్టర్ గారి గ్రీవెన్స్లో చాలా దగ్గర కంప్లైంట్లు, జోరుగా అక్రమ రవాణా ఇసుక ప్రతి దీని మీద విపరీతమైనటువంటి భారీ భారీ వాహనాలతో భారీ వాహనాలతో రాత్రుల్లో యథేచ్ఛగా ఇసుక రవాణా శ్రీకాకుళం జిల్లాలో యథేచ్ఛగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా విపరీతంగా ఏదంటే ఒక లారీకి ఇరవై టన్నులు, పాతిక టన్నులు, ముప్పై ముప్పై ఐదు టన్నులు దాని పాసింగ్ ఉంటుందో దానికి మించి విపరీతంగా ఓవర్లోడ్ తో లారీలు వెళ్ళడం వలన కూడా విపరీతంగా నదీ గర్భంలో ఇసుకని సుప్రీంకోర్టు నిబంధనలకి విరుద్ధంగా ఇసుకని డైరెక్ట్ గా లారీల్లో లోడ్ మిషన్లతో చేస్తున్నారు ఇసుక ర్యాంపుల్లో. శ్రీకాకుళంలో ఇది యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఇది ఆమదాలవలస నియోజకవర్గంలో కాకండ్యం, పురుషోత్తపురం, అలాగే మరికొన్ని చోట్ల విపరీతంగా యథేచ్ఛగా సుప్రీంకోర్టు నియమాల్ని విరుద్ధంగా మిషనరీలు దించి భారీగా ఇసుకను రవాణా చేస్తున్నారు. దీనిపైన పైడి భీమవరం దగ్గర జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ లో కూడా ఎటువంటి తనిఖీలు లేవు. దీని ద్వారా విపరీతంగా రోడ్లు పాడైపోయిన పరిస్థితికి వచ్చింది. ఈరోజు చూస్తే ఏదైతే బూర్జ మండలం లక్కపురం సమీపంలో నీలంపేట మధ్యలో ఈ రోడ్డు అండి, అట్నుంచి దాటిన తర్వాత ఇది కొరగాం, బూర్జ మండలం కొరగాం దగ్గర మలుపు. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ చూడండి, విపరీతంగా ఏదైతే లారీకి ఒక లారీకి డబల్ డబుల్ లోడ్ చేయడం వల్ల విపరీతమైనటువంటి విపరీతమైనటువంటి ఇసుకని యథేచ్ఛగా తరలించడం ద్వారా ఏదైతే విపరీతంగా అక్రమంగా ఇసుకని రవాణా చేయడం వల్ల కోట్లాది రూపాయలు విలువైన కోట్లకి కోట్లాది రూపాయలు విలువైన ఏదైతే రోడ్లు ఉన్నాయో అవి పూర్తిగా పాడైపోతున్నాయి. ఎటువంటి ఆర్ఎన్బి అధికారులు పట్టించుకోవట్లేదు. రీచ్ల్లో అనుమతులకు మించి ఇసుకను తరలిస్తున్న మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు రెవెన్యూ, ఇరిగేషన్, అటు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ ఏ విధమైనటువంటి చర్యలు లేవు. దీ ఇంత జరుగుతా ఉన్న చర్యలు లేవంటే దీనికి కారణం ఏంటి? ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, అయినప్పటికీ ఇంత అరాచకంగా ఇసుకని స్మగ్లింగ్ చేస్తున్న చర్యలు ఎందుకు లేవు అనే దాని మీద పూర్తి విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నట్టుంది. దీనిపై అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఇలా అనధికారికంగా పరిమితికి మించి లోడ్ని అరికట్టాలి. ఇసుక రీచ్ల్లో అక్రమ ఇసుకని మెషిన్ల ద్వారా, స్టాక్ పాయింట్ల ద్వారా వేస్తామని కాంట్రాక్టర్లు ఏదైతే స్టాక్ పాయింట్ ద్వారా మేము సరఫరా చేస్తామని అగ్రిమెంట్ చేసుకుని ఇప్పుడు నదీ గర్భంలో భారీ మెషిన్లతో భారీ మెషిన్లతో వాళ్ళు లోడింగ్ చేస్తున్నటువంటి దృశ్యాలు. వీటన్నింటి మీద అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నదీ గర్భంలోకి కలెక్టర్ గారు, జేసీ గారు, మన మైన్స్ డీడీ గారు, రెవెన్యూ ప్రతి ఒక్క అధికారిని కలిసి వచ్చి విన్నవించినప్పటికీ లేవు. తిరిగి మాలా పోరాటం చేసే వారి మీద దాడులు చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవాలి, ఈ అక్రమ ఇసుక రవాణాని అడ్డుకోవాలా. దీని మీద జిల్లా యంత్రాంగం, జిల్లా మంత్రులు, ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, ఈ జిల్లాలో నాయకులు ఆల్రెడీ అసెంబ్లీ ప్రాంగణాల్లో ఉన్నారు. ఈ రోడ్లు పాడైపోతున్న దృష్టిని విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. దీనిపై కూడా చర్చ జరిగేలా చూడాలని కోరుకుంటున్నాము. దీని మీద అవసరమైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి ఏదైతే సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా నదీ గర్భంలో ఇసుకను తోడేస్తున్నారో దీని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా అన్ని రెడీ చేశాం. దాని వరకైనా వెళ్ళి ప్రకృతి ఏదైతే ఇచ్చినటువంటి వనరులను సహజంగా మ్యాన్ పవర్ తో వినియోగించాలి. ఇప్పుడున్న పాలసీలో అటువంటి దానికి తూట్లు పొడుస్తున్న కాంట్రాక్టర్లపై, వెనుకుండి నడిపిస్తున్న నాయకులపై, ఈ అధికారులు తప్పు చేసిన అధికారులపై చర్యలు తీసుకునే వరకు మా ఈ ప్రయత్నం సాగుతూ ఉంటుంది. ఇసుక అక్రమ రవాణాని అరికట్టడమే కాదు, ఇంకా చాలా సమస్యల మీద మేము ముందుకు వస్తాం. ప్రతి ఒక్క సమస్య మీద పోరాడతాం. ఇంకా నెక్స్ట్ మద్యం మద్యం పాలసీ మీద ఏదైతే బెల్ట్ షాపులు నిర్వహించకూడదని చెప్తున్నారో వాటి మీద ఇండస్ట్రీలో పార్కుల్లో అక్రమంగా స్థలాలు కేటాయించి వాటిలో ఇండస్ట్రీలు లేవు, వాటి మీద యువతకు ఉద్యోగాల కల్పన దిశగా ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది తప్ప పార్కుల పేరుతో కొన్ని ఎకరాల్ని సమీకరించి దానిని అక్రమార్కుల చేతుల్లో పెట్టి వాటికి విలువైన భూములు అయిన తర్వాత వాటిని క్రయ విక్రయాలు చేసుకునే ఇది కూడా ఉంది. అలాగే కొన్ని ప్లేసుల్లో ఇల్లు కట్టుకునే ఉన్నాయి. అక్రమంగా నియోజక ఆముదాల వలస నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో పెర్మిషన్ లేని ఎన్నో బిల్డింగ్లు, అలాగే యువత ఉపాధి కల్పన కోసం ఉన్న అవకాశాల మీద, ఇక్కడ జరిగే అవినీతి మీద, అధికారుల పనితీరు మీద, పోలీస్ వ్యవస్థలో కొన్ని రాజకీయ నేతలకు లోబడి కొందరు వ్యక్తులకి ఇటు అవకాశం లేని వ్యక్తుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్యాల మీద వాళ్ళకి న్యాయం చేసే దిశగా ఎప్పుడూ ఈ సనపల సురేష్ ముందుంటాడని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. నేను మీ సనపల సురేష్ కుమార్, ఆముదాల వలస నియోజకవర్గం.